Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్సీసీ అనేది విద్యార్థులలో క్రమశిక్షణ, ఐకమత్యం, ఆత్మస్థైర్యం, ఆలోచనా శక్తి, శారీరక దృఢత్వం, సెక్యులరిజం, సిగ్గుపడకుండా అన్ని పనులు చేయడం, దేశానికి సేవ చేయాలనే తత్వం, మిలిటరీ శిక్షణ కార్యక్రమాలు వివిధ స్థాయిలో విద్యార్థులకు నేర్పిస్తారు. ఎన్సీసీలో చేరడం వల్ల రిజర్వేషన్ సౌకర్యం కూడా పొందవచ్చు. అనగా పై తరగతి చేరికలో, అనగా పాలిటెక్నిక్, ఇంజనీరింగ్, డాక్టర్ తదితర కోర్సుల అడ్మిషన్లో రిజర్వేషన్ కలదు. అలాగే ఉద్యోగాలలో, అనగా police, CRPF, BSF, military, banking service, railway service, అనేక ప్రభుత్వ శాఖలలో కూడా రిజర్వేషన్ సౌకర్యం కలదు. అలాగే తాము చదువుచున్న తరగతుల ప్రకారం స్కాలర్షిప్ సౌకర్యం కలదు. వీణవంక విద్యార్థులు ఎన్సీసీని వినియోగించుకుంటే చాలా మంచిది. పాఠశాలలో వారమునకు 2 రోజుల శిక్షణ మరియు 10 రోజుల పాటు క్యాంప్ శిక్షణ ఇస్తారు.
लेफ्ट पैर को उठाना, मारना है। कौन सा? दाहिने मुड़ के लिए लेफ्ट लेग उठाएगा। राइट, दाहिने फुट। लेफ्ट कौन सा है? What is your left? What is your left? Right, दाहिने फुट। Yes, right. Left, दाहिने फुट। ये करना है, ये मारना है। राइट, दाहिने फुट।
परेड विश्राम, परेड सावधान, परेड विश्राम, परेड सावधान, परेड बाएं चलेगा, बाएं मुड़, परेड सामने से तेज चल।
నా పేరు పి అశోక్ రెడ్డి. జెడ్పిహెచ్ఎస్ వీణవంక ప్రధానోపాధ్యాయులుగా ఇక్కడ పనిచేస్తున్నాను. గత 2018 నుంచి ప్రస్తుతం ఇక్కడ పనిచేస్తూ 6 సంవత్సరాలు గడిచింది. మా పాఠశాలలో గత 20 సంవత్సరాల నుంచి ఎన్సీసీ నిర్వహించడం జరుగుతుంది. ఎన్సీసీలో ప్రతి సంవత్సరం, అంటే ఇంతకుముందు స్ట్రెంత్ ఎక్కువ ఉన్నప్పుడు 100 మంది విద్యార్థులు ఉండేవారు. ప్రస్తుతం స్ట్రెంత్ కొంచెం తగ్గిన కారణంగా ప్రతి సంవత్సరం 50 మంది విద్యార్థులు ఎన్సీసీలో శిక్షణ పొందుతున్నారు. అందులో 25 మంది ఫస్ట్ ఇయర్, 25 మంది సెకండ్ ఇయర్ అని ఉంటుంది. వారికి మొన్ననే ఈ మధ్యలో ఒక 10 డేస్ క్యాంప్ జరగడం జరిగింది సింగపూర్ కిడ్స్ కాలేజీలో. వారికి ఎన్సీసీ కార్యక్రమాల్లో వాళ్ళకు ఫిజికల్ కానీ మెంటల్గా కానీ మంచి శిక్షణ పొంది వారు దేశ సేవలో మున్ముందు పాల్గొనే విధంగా తయారవుతారని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా కరువు లేదా మనకు భూకంపాలు వచ్చినప్పుడు కానీ వరదలు వచ్చినప్పుడు కానీ ఈ ఎన్సిసి విద్యార్థులు దేశ సేవలో పాల్గొని ఎంతో శ్రమ చేస్తూ మన భారతదేశ ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తూ మంచి పేరు పొందుతున్నారు. ఈ మధ్య కాలంలో వయనాడులో కూడా ఎన్సిసి విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మన పాఠశాలలో గత 3 సంవత్సరాల నుండి ఈ సమ్మక్క జాతరలో కూడా విద్యా వాలంటీర్గా మా విద్యార్థులు పాల్గొనడం జరిగింది. వారు మంచి అంటే ప్రజలకు అక్కడ అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళు సేవ చేయడం జరిగింది. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నో మన సంఘంలో సొసైటీలో చూస్తున్న అరాచకాలు వాటిని అరికట్టడానికి కూడా ఈ ఎన్సిసి శిక్షణ అనేది ఎంతో దోహదపడుతుందని నేను భావిస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో ఈ కరోనా వచ్చిన అప్పటి నుండి విద్యార్థిని విద్యార్థులు ఈ టీవీలకు కానీ లేదా సెల్ ఫోన్లకు అలవాటు పడి వివిధ కార్యక్రమాలు అంటే మత్తు పదార్థాలు స్వీకరించడం, గంజాయి ఇటువంటి ఆ చెడు అలవాట్లు కూడా బానిసలు అవుతున్నారు. అటువంటి వారిని కూడా ఈ విద్యార్థిని విద్యార్థులు ఎన్సిసిలో శిక్షణ ద్వారా వాళ్ళకి సహాయం అంటే అటువంటి ఏ కార్యక్రమాలు పోకుండా అరికట్టడానికి కూడా ఇది దోహదపడుతుందని ఆశిస్తున్నాను.
నా పేరు Suresh Babu, ANO ZPHS Veenavanka. NCC National Cadet Corps అంటే విద్యార్థుల లోపల ఆత్మస్థైర్యము, కమాండర్షిప్, ఎదుటివాడిని మెయింటైన్ చేయడేటువంటి శక్తి, సెక్యులరిజం, ఆల్ are equal, అనేకమైనటువంటి విషయాల లోపల తర్ఫీదు ఇచ్చేటువంటి ఒకానొక యంగ్ అంటే యువ సైనిక దళం, జాతీయ యువ సైనిక దళం అంటాం దీన్ని మనం తెలుగు లోపల. దీనివల్ల విద్యార్థులు భవిష్యత్తు లోపల విద్యాస్థాయి లోపల రిజర్వేషన్ సౌకర్యం పొందుతారు. నిత్య జీవితంలో కూడా ఆరోగ్యవంతంగా వారు ఎదగడానికి అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన ఈ వీణవంక మండలంలో ఉన్నటువంటి ఏకైక పాఠశాల, ఎన్సిసి ఉన్న ఏకైక పాఠశాల మన జెడ్పిహెచ్ఎస్ వీణవంక. అందులో చేరండి. మీరు మంచి విద్యార్థులుగా, మంచి పౌరులుగా దేశానికి సేవలు అందించాలని కోరుకుంటూ.
ముందు ముందు విద్యార్థులకు ఎలా ఉపయోగపడుతుంది? ఇప్పుడు దీని శిక్షణ వల్ల విద్యార్థులు ఇప్పుడు టీచింగ్ చేయడం కానీ, ర్యాగింగ్ చేయడం కానీ వీళ్ళు రక్షించుకోగలుగుతారా? దీంతో ఎలా?
ఎదుటి వాళ్ళతోని రక్షింపబడతారు. వారికి ఎలా ఎదుర్కోవాలి, ఏ విషయాన్నైనా ఎలా ఎదుర్కోవాలి. మరియు రిజర్వేషన్ సౌకర్యం కూడా, విద్యా స్థాయిలో రిజర్వేషన్ సౌకర్యం ఉంది. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కానీ, ఆపత్కాల పరిస్థితుల్లో అయినా కానీ వారు ఆ ఆపద నుండి కాపాడబడతారు. వారు సొంతంగా విషయాలను నేర్చుకొని కాపాడబడి ఎదుగుతారు.
NSTV reporter Mada Karunakar Reddy.